నమస్తేస్తు మహామాయే.
అమ్మ, ఈరోజు దివాళి కదా, ఈరోజు ఏ దేవుణ్ణి పూజిస్తారు?
ఉమ్. అబ్బా, నేను పూజ చేసిన ప్రతిసారి నువ్వు ప్రశ్నలతో స్టార్ట్ చేస్తావు.
అబ్బా చెప్పమ్మా.
ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తారమ్మా.
వినాయక చవితికి వినాయకుడికి, దసరాకి అమ్మవారికి పూజిస్తారు, ఇప్పుడు దివాళికి లక్ష్మీదేవికి. మా స్కూల్లో మాత్రం దేవుడు ఒక్కదే అంటారు, కానీ మీరు మాత్రం ఒక్కొక్క పండగకి ఒక్కొక్క దేవుడు అంటారు. అసలు దేవుడు ఒక్కదా ఇంకెంతమంది?
అబ్బా, ఇప్పుడు నాకు పూజకి టైం అవుతుందమ్మా, ఇప్పుడు నేనేం చెప్పలేను.
పాప చాలా మంచి ప్రశ్న అడిగింది కదా, దానికి మనం సమాధానం ఖచ్చితంగా చెప్పాలి.
సరే, మీరే చెప్పండి.
PRAVASYA, నువ్వు ఆల్రెడీ చదువుకున్నావు కదా, ఆంధ్రప్రదేశ్లో ప్రజల యొక్క ముఖ్య ఆహారం ఏంటి?
రైస్,
అలాగే రాజస్థాన్లో ప్రజల యొక్క ముఖ్య ఆహారం ఏంటి?
జ్యోతి.
ఎవరు ఏ ఆహార పదార్థాలు తిన్నా సరే అది వాళ్ళ ఆకలిని తీర్చుకోవడానికే కదా. అలాగే ఒక్కొక్క ప్రాంతంలో ప్రజలు ఒక్కొక్క రకమైన దుస్తులు వేసుకుంటారు. ఎన్ని రకాల దుస్తులు వేసుకున్నా సరే మన శరీరాన్ని కప్పుకోవడానికే. అలాగే భాషలు చాలా ఉంటాయి. భాషలు ఎన్నైనా సరే మన భావాన్ని వ్యక్తపరచడానికే. అదేవిధంగా మనము ఎన్ని రూపాల్లో దేవుణ్ణి పూజించినా సరే దేవుడు ఒక్కడే. అందుకే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతలో ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో శ్లోకంలో చెప్పి ఉన్నాడు. ఏంటంటే, యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయాచ్యుతమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ వదామ్యహం. అంటే భక్తులు నన్ను ఏ ఏ రూపాల్లో ఆరాధిస్తారో వాళ్ళ యొక్క విశ్వాసాన్ని అదే రూపాల్లో బలపరుస్తానని ఆ శ్రీకృష్ణ భగవానుడే చెప్పి ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది నానా.